ఇక అమ్మ ఈరోజు తమలపాకులు తెంపుతున్నారు. ఈ తమలపాకులతో చారు అంటే రసం చేస్తారంట. ఇది జలుబు, జ్వరం వచ్చిన వారికి నోరు రుచి అవుతుందట ఈ రసం తీసుకోవడం వల్ల, అన్నంలో కలుపుకొని తీసుకోవడం వల్ల. అలాగే thammalapaku చిన్నపిల్లలకి కొంచెం ఆయిల్, ఆకుకు ఆయిల్ రాసి లైట్గా వేడి చేసి మాడపైన వేసి క్యాప్ కట్టేస్తే తెల్లవారే వరకు ఆకు కొంచెం క్రిస్పీగా అవుతుంది, వారికి జలుబు కూడా తగ్గిపోతుంది అని చెప్తున్నారు. అలాగే thammalapaku కొంచెం ఆయిల్ రాసి వేడి చేసి ఎక్కడైనా దెబ్బ నొప్పి ఉంటే అక్కడ కట్టు కట్టినా కూడా తగ్గిపోతుందట. ఇంకా ఈ వీటిని తమలపాకులు, తులసాకు మరియు ఓమ, ఒక బగారాకు, కొన్ని వాటర్ పోసి మరిగించేసి ఆ వాటర్ను తీసుకున్నా కూడా ఎసిడిటీ తగ్గిపోతుందంట. ఇక ఇందులో ఐరన్, కాల్షియం కూడా ఉంటుందని చెబుతున్నారు. ఈ అమ్మ చేసే మన రసం, thammalapaku రసం కూడా, చారు కూడా చూద్దాం మరి. ఇందులో గిన్నెలో నీళ్లు పోసుకొని చింతపండు వేసుకొని కొన్ని మిరియాలు వేసుకున్నారు. తర్వాత తమలపాకులు మరియు కరివేపాకు, టమాటా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీరాకు, ఉప్పు ఇవన్నీ కలిపి ఇంకా మరిగించాలి. మరిగే అప్పుడు పసుపు, కొంచెం మెంతి పొడి, కొంచెం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇంకా చారు మరిగింది, అది వడకట్టేసి కొంచెం దానిలో రసం రావడానికి దాన్ని ప్రెస్ చేస్తున్నారు. చారులోకి పోపు వేస్తున్నారు. గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి పేస్ట్, అలాగే కరివేపాకు, కొత్తిమీర ఆకు ఇలా అన్నీ వేసి వేయించి కొంచెం ఇంగువ కూడా వేసి తర్వాత చారులో పోపు పెడుతున్నారు.
ఇది ఘాటు పోతుందా?